జై శ్రీమన్నారాయణ. ధనవీధి అంటే ఏమిటి? ధనవీధి అంటే ఇది నేను ఫస్ట్ టైం పెడుతున్నాను ఈ వీడియో, ఈ సబ్జెక్ట్ గురించి. దానికి ఫుల్ వీడియోస్ కూడా వస్తాయి ఫ్యూచర్లో. మనం అనుకుంటాం ధనం వచ్చేటువంటి వీధి అంటే వీధిలోంచి ధనం ఎటువైపు నుంచి వస్తుంటే దాన్ని ధనవీధి అనుకుంటాము, లేకపోతే ఉత్తరం వైపున ఉన్న ధనవీధి, లేదంటే కుబేర స్థానంలో నుంచి వచ్చే రోడ్డు ధనవీధి అంటే అది కాదు. దాని పూర్తి వివరణ, ధనవీధి అంటే మనం ఎంచుకున్న స్థలం కావచ్చు, మనం నిర్మాణం చేసిన తర్వాత మన ఇంటి పరిసర భాగాలలో ఉండేటువంటి నైరుతి భాగం నుంచి ఈశాన్యం భాగం వరకు మనం జాగ్రత్తగా కనుక చెక్ చేసుకుంటే నైరుతి భాగం ఎత్తుగా ఉండి ఈశాన్య భాగం పల్లంగా ఉంటే అటువంటి ప్రదేశాన్ని ధన వీధి ప్రదేశము అంటారు. ఇది మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. చాలా మటుకు ఇళ్లలో ఇళ్ళు కట్టేసి బయట కాంపౌండ్ వాళ్ళకి ఇంటికి ఉండేటువంటి పరిసర భాగాలలో ఫ్లోర్ లెవెల్ వేసినాక అన్ఎక్స్పెక్టెడ్గా, నేను మొన్న కూడా రాయచోట్లో ఒక వీడియో తీశాను, వెనకాల భాగం హైట్ చేయాలి, నైరుతి హైట్ చేయాలి, హైట్ చేయాలని చెప్పి హైట్ చేసేసి వాళ్ళకి తెలియకుండానే బెడ్రూమ్లో ఉన్న ఫ్లోర్ని కిందకి దిగిపోతున్నది. బయట పెంచుతున్నారు, బెడ్రూమ్లో ఉన్న ఫ్లోర్ కిందకి పోతున్నప్పుడు ఆటోమేటిక్గా ఈ ధనవీధి నియమం అనేది తప్పుతున్నది. కాబట్టి అందరం కూడాను ఈ ధనవీధి నియమాన్ని పాటించాలి. ఇది అద్భుతమైనటువంటి ప్రక్రియ, ఇది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఏంటంటే చేసేటువంటి నైరుతి పెంపు, నైరుతి హైటు, నైరుతి హైట్ అని చెప్పేసి బెడ్రూమ్ని కిందకి దిగే విధంగా చేస్తున్నాం. కాబట్టి ఈ నియమాలు పాటిస్తూ దీనికి అంతటికీ కారణం ఏంటంటే మనం లెవెల్ పైప్ అనేది చేయించుకోవాలి. ఒకటికి నాలుగు సార్లు బండలు వేసిన తర్వాత కూడా లెవెల్ పైప్తో చెక్ చేయించుకుంటే ఈ ఇష్యూ రాదు. ఈ ధనవీధి నియమాన్ని మన అందరి గృహాలకు పాటించిన వాళ్ళతో సమానం. జై శ్రీమన్నారాయణ.